అందరికీ ప్రైజ్ the lord. స్నేహితులారా, కొన్ని కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి మనము దేవుణ్ణి మర్చిపోతాం. దేవుణ్ణి మర్చిపోవడం ఏంటి అనే తలంపు వచ్చిందా మీకు? ఎస్, దేవుణ్ణి మర్చిపోవడం ఏంటి అనేది రావాలి కూడా. కానీ నిజమే స్నేహితులారా, మనం మర్చిపోతాం. అది మర్చిపోవాలి అని కాదు, పరిస్థితిని బట్టి మనం అలా ఆ కాన్షియస్ కూడా మనకు ఉండదు. నేను నమ్మే దేవుడు, జీవము గల దేవుడు యేసుక్రీస్తు, ఇవి ఏమి మనకు అప్పుడు స్పృహలో మనం ఉండం. అర్థమై ఉండొచ్చు. కఠినమైన అనారోగ్య పరిస్థితులలోనికి వెళ్ళినప్పుడు ఇంకా మనకు అప్పుడు ఎవరు గుర్తుండరు. తల్లిదండ్రులు గుర్తుండరు, పిల్లలు గుర్తుండరు, ముఖ్యంగా దేవుడైతే అసలే గుర్తుండడు. ఇంకా మన రక్త సంబంధాలైనా మనకు ఎదురుగా అట్లా కనబడతా ఉంటారు, ఓకే, కానీ దేవుడైతే అసలే గుర్తుకురాడు మనకు. అలా పరిస్థితిని బట్టి మనం మర్చిపోయే సందర్భాలు వస్తాయి. అయితే దేవుని బిడ్డలారా, మరి ఒక పాట ఉంది కదా, నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీవు మాత్రము నమ్మకమైన దేవుడు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మకమైన దేవుడు. మరి మనము మర్చిపోయిన ఆయన మనలను మరవకుండా మనల్ని కాపాడే దేవుడు. గత సంవత్సరంలో నేను ఐసీయూలో టూ డేస్ ఉన్నప్పుడు మరి ఆక్సిజన్ మీద ఒక డే అంతా నేను గడిపాను. అసలు ఆ టూ డేస్ నాకు దేవుడు నన్ను ఇంతకాలం కాపాడాడు, ఎన్నో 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 మేళ్ళ చేత నన్ను తృప్తిపరిచాడు, ఇంతకాలం సజీవంగా ఉంచాడు. ఇవన్నీ ఏవి నేను ఆలోచించలేదు దేవుని. కేవలము ట్రీట్మెంట్, నేను ఒక హాస్పిటల్లో ఉన్నా, బెడ్ పై ఉన్నా నాకు ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇంత ఈ ఆలోచనకు మించి వేరేది నేను ఆలోచించలేదు. దాదాపు టూ డేస్ తర్వాత అప్పుడు మెల్లగా దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు.
నన్ను మర్చిపోయావా అని. అతను జ్ఞాపకం చేసేంత మట్టుకు కూడా నేను స్పృహలోకి రాలేదు. అలా మనం ఒక్కొక్కసారి మనకున్న టైట్ పొజిషన్స్ని బట్టి మర్చిపోతాం. కానీ దేవుడు మనల్ని మర్చిపోని దేవుడు బిడ్డలారా, నమ్మకమైన దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవే పరిస్థితిలో ఉన్నా, ఒకవేళ దేవుణ్ణి మర్చిపోయే కండిషన్లో నీవు ఉన్నా, ఆయన నిన్ను మర్చిపోడు, ఆయన నిన్ను మర్చిపోడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, క్రీస్తులో బలపడదాం, దేవునికి మహిమకరంగా ముందుకు నడుద్దాం. అట్టి కృపలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.